హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, మనసంతా కూడా భారంగా ఉంది కదమ్మా, అయితే వెంటనే నా విభూతిని తాకు. ఇప్పుడే నువ్వు కోరిన 30 లక్షలు అనేటివి నీకు అందేలా చూస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించడానికి మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం వినే ముందు మొదటిగా ఎవరైతే బాబాగారి సందేశం మీద నమ్మకం ఉంటుందో, బాబాగారు అంటే గౌరవం ఉంటుందో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అంతేకాకుండా మరికొంతమంది బాబా భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తల్లి, మనసంతా కూడా చాలా భారంగా బాధగా ఉంది కదా. ఎన్నోసార్లు నా దగ్గరికి వచ్చి నీ మనసులో బాధను తీర్చమని మనస్ఫూర్తిగా ఏ చిన్న రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా నీ మనసులో బాధ కానీ భారం కానీ ఆ కష్టం కానీ కొంచెం కూడా తీరటం లేదు బాబా అని చెప్పి నా మీద నీకు కోపంగా ఉంది కదా తల్లి. అయితే నీ కోపం అనేది చాలా సహజమే. నా బిడ్డ నా మీద కోప్పడినందుకు ఏ మాత్రం కూడా నాకు మాత్రం కోపం రాదు. ఎందుకంటే తండ్రిగా నీ యొక్క దిగులుని, బాధని, కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను తల్లి. అయితే నీ మనసులో భారాన్ని మొత్తం కూడా ఈ క్షణాన్నే నేను తీసివేస్తాను. అదే విధానంగా నీకు ధనంతో చాలా అవసరం ఉంది కదా తల్లి. ఆ ధనం అనేది నీకు సర్దుబాటు అయ్యేలా చూస్తాను. అదే విధానంగా నీ మనసుకు నచ్చిన తోడు నీతో అన్యోన్యంగా ఉండేలా చూస్తాను. బిడ్డ, జీవితంలో ఒక 10 విషయాలనేటివి నువ్వు జాగ్రత్తగా కనుక అమలు చేసుకుంటే నీ జీవితంలో ఏ రోజు కూడా నీ మనసు కష్టపడదు. అదే విధానంగా నీ కంటి నుంచి కన్నీరు రాదు. అదే విధానంగా నీ పెదవుల నుంచి చిరునవ్వు మాత్రమే వస్తుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక నీ కోరికలు ఎప్పటికప్పుడు తీరుతూనే ఉంటాయి. అలాంటి సులువైన 10 మార్గాలను నీ కోసమే ఈరోజు తండ్రి స్థానంలో ఉండి చెప్పబోతున్నాను. నా బిడ్డ జాగ్రత్తగా ఆలకిస్తూ ఉంది, వాటిని అమలు చేసుకుంటుంది. తన యొక్క కష్టం నుంచి బయటపడి ఆనందంగా ఉంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. బిడ్డ, ఈ తండ్రి కోరిక తప్పకుండా నెరవేరుస్తావు కదూ తల్లి. ఈ చిన్ని అలక నుంచి బయటపడి ఆనందంగా నీ తండ్రి చెప్పే వాక్కులు విని జాగ్రత్తగా అమలు చేసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక 10 వాక్యాలను చెప్పాలని అనుకుంటున్నారు.
అంతేకాకుండా ఈ 10 వాక్యాల ద్వారా మన జీవితం చక్కదిద్దుతుంది. మన జీవితాన్ని చక్కదిద్దే మార్గాన్ని మనకు వేశారు అని చెప్పి బాబాగారే మనకు తెలియపరుస్తున్నారు. అంటే చాలా ధైర్యంగా ఈ 10 మాటలను విందాం. అందులో మొదటిది, బిడ్డ, ధనాన్ని సంపాదించడం అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక కోరికగా ఉంటుంది. అయితే ఆ వచ్చిన ధనం లేదా నీ దగ్గర ఉన్న ధనం అనేది నీవు 3 భాగాలుగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందులో మొదటిది, నీ యొక్క ధనాన్ని అంటే నీ యొక్క సంపదను ఎలా వృద్ధి చేసుకోవాలో దానికోసం నీ యొక్క ధనాన్ని ఖర్చు చేసుకుంటే నీకు ఉపయోగం కలుగుతుంది. అదే విధానంగా నువ్వు నీ నిత్య అవసరాల కోసం కూడా నీ యొక్క ధనాన్ని ఖచ్చితంగా ఖర్చు చేసుకోవాలి. అంతేకాకుండా కొంతలో కొంత ధనాన్ని కొన్ని ఆధ్యాత్మిక పనులకు ఉపయోగించాలి. అంటే నీ కారణంగా ఒక్క మనిషినైనా కానీ నువ్వు సంతోషపరచాలమ్మా. అది నా వల్ల కాదు, నా దగ్గర ఉన్నది కొంత డబ్బు బాబా, నేను ఎలా మరొకరిని సంతోష పెట్టగలుగుతాను అంటే అది ఖచ్చితంగా నీ పొరపాటే అవుతుంది. బిడ్డ, ఈ మానవ జీవితం అనేది చాలా అద్భుతమైన విషయం. నువ్వు ఈ జీవితంలో అడుగు పెట్టావు అంటే ఎన్ని జన్మల పుణ్యఫలమో ఒక్కసారి ఆలోచించు. మానవుడిగా నువ్వు పుట్టినందుకు కనీసం నెలలో నీ యొక్క సంపాదన ద్వారా ఒక 20 రూపాయలు పెట్టి ఒక్క మనిషి యొక్క ఆకలి తీర్చిన అతను నిన్ను దీవించే విధానం ఉంటుంది చూసావా? అది నిన్ను తరతరాలుగా కాపాడుతూ ఉంటుంది, నిన్ను అనేక కష్టాల నుంచి బయటపడేస్తుంది. కనుక నీ యొక్క సంపదను వృద్ధి చేసుకోవాలి, నీ యొక్క నిత్యావసరాలకి వాడుకోవాలి. కనీసం నీ యొక్క ధనంతో ఒక్కరినైనా కానీ సంతోషపెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవి నీ దగ్గరకు అలా వస్తూనే ఉంటుందమ్మా. తప్పకుండా ఇది గుర్తుంచుకో. ఇక రెండవది, నీ యొక్క కోపాన్ని వదులుకోవాలి. బిడ్డ, అతి ఆవేశంతో విసిరిన బాణం కానీ, అతి ఆవేశంతో విసిరిన మాట కానీ మనసు లోతుల్లో గుచ్చుకుపోతుంది. దాన్ని తీయడం చాలా కష్టమవుతుంది. కనుక ఆవేశంతో ఎప్పుడు కూడా ఒకరిని మాట అనకూడదు, ఒకరికి మాట ఇవ్వకూడదు. నీ యొక్క కోపాన్ని పూర్తిగా వదులుకోవడం కోసం ప్రతిరోజు కూడా ఒక 15 నిమిషాలు నువ్వు ధ్యానాన్ని ఆచరించాలి అని గుర్తుంచుకో. ఇది నీ యొక్క శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీ మనసుకి ప్రశాంతతను ఇస్తుంది. నువ్వు చేసే పనుల పట్ల శ్రద్ధను ఇస్తుంది అని గమనించుకో. ఇక తర్వాత మూడవది భోజనం ఇంకా ఉపవాసం. బిడ్డ, నువ్వు చేసే భోజనం అనేది నీ యొక్క దేహానికి ఎంత శక్తిని ఇస్తుందో అదే విధానంగా నువ్వు చేసే ఉపవాసం అనేది నీ యొక్క అంతర్దేహానికి అంత శక్తినిస్తుంది అని గుర్తుంచుకో. కనీసం నువ్వు నెలలో ఒక్కసారైనా కానీ ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అది నీ శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది అని చెప్పి గమనించుకో. అంతా కూడా బాగుంటేనే కదా తల్లి నీ యొక్క సంపాదనను నువ్వు తినగలిగేది, ఆ యొక్క సంతోషాలను నువ్వు చూడగలిగేది. ఇది వాస్తవమైన మాటే కదా. ఇక నాలుగవది సంధ్యా సమయం అంటే సాయంత్రం 6 గంటల సమయం. ఈ సమయంలో ఈశ్వరుడు తన యొక్క మూడవ కన్నుతో లోకాన్నంతా కూడా చూస్తూ ఉంటాడు. ఈ సమయంలో నువ్వు ఎటువంటి దూషణ మాటలు మాట్లాడకూడదు. ఈ సమయంలో నువ్వు భోజనం చేయకూడదు. ఈ సమయంలో నువ్వు ఎదుటి వారి యొక్క మనస్సుని కష్టపెట్టి వారి చేత ఎటువంటి శాపనార్థాలు పెట్టించుకోకూడదు. ఎందుకంటే ఈశ్వరుడు తన యొక్క మూడవ కన్నుతో అంతా చూస్తూనే ఉన్నప్పుడు ఈశ్వరునికి నచ్చినట్టుగా ఉంటే నీ యొక్క దిశ దశ అనేది తప్పకుండా మారుతుంది. నీవు అదృష్టవంతునిగా మారే అవకాశం అనేది ఆ ఈశ్వరుడు కలగజేస్తాడు. కనుక సంధ్యా సమయంలో చాలా ఆరోగ్యంగా ఉండడానికి నీవు ఒక దీపాన్ని వెలిగించుకోవడం, మనశ్శాంతి కోసం ధ్యానంలో కూర్చోవడం, అదే విధానంగా ఎదుటి వారిపై, అదే విధానంగా జంతువులపై ప్రేమను చూపించటం చాలా ఉత్తమమైన మార్గం. ఈ సమయం నీ యొక్క జాతకాన్ని మారుస్తుంది అని చెప్పి తప్పకుండా నువ్వు గమనించుకోవాలి. ఇక ఐదవది, సత్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా మాట్లాడాలి. ఎందుకంటే నీవు సత్యాన్ని మాట్లాడినప్పుడు కొంచెం నీకు భయం వేసినా కూడా నీ మనస్సు ప్రశాంతంగా ఉండేలాగా అసత్యమే చూస్తుంది. లేకుంటే నువ్వు అసత్యం మాట్లాడావు అంటే గనక నీవు ప్రతి క్షణం కూడా భయంతో బ్రతకాల్సి వస్తుంది. అది నీ యొక్క ఆరోగ్యానికి, నీ యొక్క మనశ్శాంతికి అస్సలు మంచిది కాదు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక ఆరవది నిష్కల్మ కర్మ. అంటే నీవు ఏదైనా పనిని చేస్తున్నప్పుడు లేదా ఎదుటి వారికి నువ్వు సహాయం చేస్తున్నప్పుడు ఎటువంటి స్వార్థం లేకుండా చేయాలి. అంటే నువ్వు ఎవరికైనా ప్రేమగా అన్నం పెడుతున్నప్పుడు నీ మనసులో భగవంతుడు నేను ఇతడికి అన్నం పెడుతున్నాను కాబట్టి నన్ను కష్టకాలం నుంచి బయటపడేస్తాడు అని స్వార్థంతో ఆ పని చేస్తే దానికి నీకు ఫలితం దక్కదు. కనుక నీవు ఏ స్వార్థం లేకుండా నువ్వు ఆ పనిని చేసినప్పుడు మాత్రమే నీకు ఆ పని నుంచి అధిక ఫలితం అనేది కలుగుతుంది అని గుర్తుంచుకో. ఇక ఏడవది, అవసరం లేని కోరికలు. అవసరం లేని కోరికల వలన నీవు చాలా నష్టాలు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటావు. అంతేకాకుండా త్యాగం కోరుకుంటూ ఉంటావు. అంటే నీవు అవసరం లేని కోరికలను తీర్చుకోవడం కోసం నీ యొక్క ధనాన్ని ఖర్చు చేసుకుంటూ ఉంటావు. వాటి కోసం ఎదుటి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటావు. అవి నా జీవితంలో జరిగి తీరాలి అని చెప్పి ఎదుటి వారితో గొడవలు పడుతూ ఉంటావు. కనుక నీకు ఏది కావాలో అన్నీ కూడా నాకు తెలుసు. కనుక నీ యొక్క కోరికలను అదుపులో ఉంచుకోవాలి. ప్రతి మనిషికి కోరికలు అనేటివి తప్పకుండా ఉంటాయి. కానీ వాటిని అవసరమైనప్పుడు కోరికలు మాత్రమే తీర్చుకోవాలి తప్పితే అవసరం లేని కోరికలు నీ యొక్క సమయాన్ని, డబ్బుని, నీ యొక్క జీవితాన్ని వృధా చేస్తాయి అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక ఎనిమిదవది, మోహాన్ని వదిలివేయాలి. అంటే ఏదైనా ఒక వస్తువుపై ఎక్కువ మోహాన్ని పెంచుకోవడం వలన నీ యొక్క మనశ్శాంతి అనేది నువ్వు కోల్పోయే అవకాశం ఉంది. లేదా ఏదన్నా ఒక వ్యక్తిపై నువ్వు ఎక్కువ మోహాన్ని వదులుకోకుండా, అంటే ఏదైనా ఒక వ్యక్తిపై ఎక్కువగా మోహాన్ని నువ్వు పెంచుకోవడం వల్ల నీ జీవితంలో చాలా కోల్పోతావు అని చెప్పి నువ్వు గమనించుకోవాలి. కనుక వ్యక్తిపై కానీ వస్తువుపై కానీ ఎటువంటి మోహాన్ని నువ్వు పెంచుకోకూడదు. లేకుంటే ఆ వ్యక్తిని దక్కించుకోవడం కోసం లేదా ఆ వస్తువును దక్కించుకోవడం కోసం నువ్వు ఎన్నో రకాల ప్రయత్నాలనేటివి నీ జీవితంలో చేస్తూ ఉంటావు. ఆ ప్రయత్నాలలో నువ్వు అడ్డదారి తొక్కుతూ తప్పుడు పనులు చేస్తూ ఉంటావు. కనుక మోహాన్ని వదిలితేనే నీ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక తొమ్మిదవది ఏంటి అంటే గనక సకారాత్మకమైన ఆలోచనలు. అంటే నీ మనస్సులో ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు మాత్రమే రానివ్వాలి. అంటే నేను అనుకున్న రేటుకే నా యొక్క పొలం అమ్ముడుపోతుంది, నేను అనుకున్నట్టుగానే నా ఇల్లు నేను కట్టుకోగలుగుతాను, నేను కోరుకున్న విధానంగా నా ఆరోగ్యం సరిపోతుంది, నేను ఆనందంగా ఉంటాను, నేను ప్రశాంతంగా ఉంటాను, నా బిడ్డలు చక్కగా చదువుకుంటారు. అలాంటి పాజిటివ్ ఆలోచనలను వీటి వల్ల నీ మనస్సు శాంతిగా ఉంటుంది. లేదా నకారాత్మకమైన ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు, నాకు ఏది జరగదు, నా బ్రతుకు ఇంతే, నేను ఎప్పుడు కూడా ఈ దరిద్రంలో ఇలా కొట్టుకుపోవాల్సిందే, భగవంతుడు నాకు ఎటువంటి రాతే రాశాడు కనుకే ఇన్ని కష్టాలు నేను పడుతున్నాను, అటువంటి నెగిటివ్ ఆలోచనల వలన నీ మనస్సు అంతా కూడా అశాంతిగా అయిపోతుంది. కనుక నెగిటివ్ ఆలోచనలు మానేసి ఎప్పుడు కూడా నీ మనసు పాజిటివ్గానే ఆలోచించాలి. ఎందుకంటే జరిగేది ఎలాగైనా కూడా జరుగుతుంది. నీవు ఆలోచించడం వలన ఏది కూడా ఆపలేవు, ఏది కూడా నీ వంతట నీవు చేయలేవు. అలా జరిగిపోవాల్సిందే, అలా కావాల్సిందే. కనుక నీ ఆలోచనలన్నీ ఏది ఎలాగా జరగనివ్వో నేను మాత్రం సంతోషంగా ఉంటాను అని సకారాత్మకమైన ఆలోచనలే నీ మనసులో ఎప్పుడూ కూడా వస్తూనే ఉండాలి. అర్థమైంది కదా తల్లి? ఇక 10వది అంటే పరిపూర్ణమైన మానవుడిగా నువ్వు జీవించగలగాలి అంటే ఈర్ష్య, ద్వేషం, కోపం, అహం, మోహం ఈ ఒక్క 5 విషయాలను నువ్వు విడిచిపెట్టి పరిపూర్ణమైన మానవుడిగా జీవించినప్పుడు నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఆటోమేటిక్గా నీ దగ్గరకు వచ్చేస్తూనే ఉంటాయి. భగవంతుడు నిన్ను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూనే ఉంటాడు. అంతే విధానంగా నీవు ఎప్పుడు కూడా నీ మనస్సునికి నచ్చిన విధానంగానే నీ యొక్క కార్యాలనేటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఈర్ష్య పడుతూ, ద్వేషాన్ని చూపిస్తూ, కోపంతో ఊగిపోతూ, అహంగా ప్రవర్తిస్తూ, మోహాన్ని వదిలిపెట్టకుండా ఉంటే నీ జీవితం అనేది సర్వనాశనం అవ్వడానికి ఇవన్నీ కూడా ఒక మెట్లుగా నీకు ఉపయోగపడతాయి. కనుక వీటన్నిటిని కూడా వదిలిపెట్టి పరిపూర్ణమైనటువంటి మానవుడిగా జీవించాలి. వీటన్నిటిని కూడా నువ్వు జీవించినప్పుడే, వీటన్నిటిని కూడా నువ్వు వదిలిపెట్టినప్పుడే నీకు అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనేది కలిగి నీ జీవితంలో నీ యొక్క దశ అనేది నీకు తగ్గట్లుగానే తిరుగుతుంది అని చెప్పి గమనించుకో. బిడ్డ, ఎప్పుడైతే ఈ 10 వాక్యాలను విని నీవు నా విభూతిని తాకినట్టుగా నీ మనసులో భావించావో అప్పుడే నీ మనసులో ఏదైతే నువ్వు సంకల్పం చేసుకున్నావో ఆ సంకల్పం అనేది నీకు తప్పకుండా నెరవేరుతుంది. బిడ్డ, ఈ యొక్క 10 మాటలను గనక నువ్వు జీవితంలో అలవాటు చేసుకున్నట్లయితే నీ యొక్క సంకల్పం ఏదైనా కానీ, అది ఒకటైనా కానీ వందైనా కానీ అవి తప్పకుండా నెరవేరి తీరుతాయి. బిడ్డ, నీ యొక్క తోడులో నువ్వు చాలా అశాంతిని పొందుతున్నావు. అతను లేదా ఆమె నీకు నచ్చినట్టుగా ఉండటం లేదు, వారితో నాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి భావిస్తూ ఉన్నావు. అయితే నేను చెప్పిన ఈ 10 మాటలను అతని పట్ల లేదా ఆమె పట్ల గనక నువ్వు ఉపయోగించి చూడు, అంతా కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది. ఇక డబ్బుల విషయానికి వస్తే తప్పకుండా నా విభూతిని తాకి నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుంటే నీవు కోరిన సొమ్ము అనేది నీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుంది. బిడ్డ, జీవితంలో ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచించి అంతా కూడా నాకు అనుకూలంగానే జరుగుతుంది అని చెప్పి నువ్వు భావించినప్పుడు ఏదైనా కానీ కనీసం విశ్వంతో సహా నీకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి గమనించుకో. ఇక అంతేకాకుండా నీ తండ్రి అయిన ఈ బాబా యొక్క గురుబలం అనేది ఎల్లప్పుడూ కూడా నీకు వెన్నంటే ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా గుర్తుంచుకో. కనుక ఇక దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసుని స్థిమితంగా ఉంచుకొని ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే ఈ జీవితమే నీకు శాశ్వతం కాదు అన్నప్పుడు అన్నీ తెలిసి కూడా లేనిపోని వాటి కోసం ఎక్కువగా ఆలోచిస్తూ నీ సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు అని చెప్పి మరొక్కసారి నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి నేను చెప్పిన ప్రతి వాక్కు కూడా నీకు ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు చేయవలసిన ఒక చిన్న హెల్ప్ ఏంటి అంటే మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా అంటే కనీసం మీరు ఒక ఐదుగురికి షేర్ చేసినా కానీ ఐదుగురిలో ఒక్కరైనా కానీ తెలుసుకున్న వారి యొక్క మార్పు అనేది వారి యొక్క జీవితానికి చాలా అవసరం. కనుక బాబా గారి యొక్క ఆశీర్వచనాలు ఈ పుణ్యకార్యానికి మీకు తప్పకుండా అందుతాయి. కనుక తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి బాబాగారు ఏది చెప్పినా మనకు అంత మంచి జరగాలని చెప్తాడు కాబట్టి కోపాన్ని చూపిస్తూ మోహాన్ని వదిలిపెట్టకుండా ఉంటే మన జీవితం అనేది సర్వనాశనం అవ్వడానికి ఇవన్నీ కూడా మనకి ఒక మెట్లులాగా మనకు ఉపయోగపడతాయి. కనుక వీటన్నిటిని కూడా వదిలిపెట్టి పరిపూర్ణమైన మానవుడిగా జీవించాలి. వీటన్నిటిని కూడా నువ్వు జీవించినప్పుడే, వీటన్నిటిని కూడా నువ్వు వదిలిపెట్టినప్పుడే నీకు అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అనేటివి కలుగుతాయి అని చెప్పేసి బాబాగారు చెప్తున్నారండి. మన యొక్క దశ అనేది మనకు తగ్గట్లుగానే తిరుగుతుంది అని చెప్పి గమనించుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఈ 10 వాక్యాలను మనం గుర్తుపెట్టుకొని నీవు నా ఉబీదుని తాకినట్టుగా నీ మనసులో భావించావో అప్పటి నుంచే నీ మనసులో ఏదైనా నువ్వు సంకల్పం చేసుకున్నావో ఆ సంకల్పం అయితే నీకు తప్పకుండా తీరుతుంది అని చెప్పేసి ఆ ఒక 10 మాటలను అయితే మన జీవితంలో అలవాటు చేసుకున్నట్లయితే కనుక నీ యొక్క సంకల్పం ఏదైనా కానీ, అది ఒకటైనా కానీ వందైనా కానీ అవి తప్పకుండా నెరవేరి తీరుతాయి అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. నీ యొక్క తోడులో నువ్వు చాలా అశాంతిని పొందుతున్నావు. అతను లేదా ఆమె నీకు నచ్చినట్టుగా ఉండడం లేదు, వారితో నాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి భావిస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పిన ఈ 10 మాటలను అతని పట్ల లేదా ఆమె పట్ల గనక నువ్వు ఉపయోగించి చూడు, అంతా కూడా నీకు అనుకూలంగా జరుగుతుంది.
అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలి.